పిల్లలందరూ కూడా ఉదయం స్కూల్కి వెళ్తుంటే రాత్రి చీకటి పడే సమయానికి రావడం, వాళ్ళకి సమయం లేకపోవడం, హాలిడేస్లో కూడా అనేక రకాలైన ఇతర వర్కులు ఉండడం, వాళ్ళకి సమయం లేకపోవడం, కనీసం వాళ్ళ యొక్క బయటి ప్రపంచంతో కలిసి వెళ్ళడానికి లేకుండా టీవీలో లేదా సెల్ ఫోన్లో వాటితో మమేకమైపోవడం. అవి కాకుండా ఇలాగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా వారు ఇలా బయటకు వచ్చినప్పుడు సమాజం అంటే ఏమిటో తెలుసుకోగలుగుతారు. సమాజంలో ఎవరున్నారు, ఎటువంటి వారు ఉన్నారు, సమాజంలో ఎంతమంది పాత్రధారులు ఉన్నారు, ఎవరు ఏమిటి అనేది కూడా వారు అర్థం చేసుకోవడానికి ఎంతో దోహదపడుతుంది. అటువంటి అనేక రకాలైన పిల్లలకు ఉపయుక్తమైనటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని ఈనాడు మీరు మనం ట్రస్ట్ తరపున, జితేంద్ర ఫౌండేషన్ తరపున ఏర్పాటు చేయడం, దాని మనం ట్రస్ట్కి ఎప్పటికైనా సేవా కార్యక్రమం నిమగ్నమైన మన ఇండూరి పవన్ కుమార్ గారు, ఫౌండేషన్ తరపున జితేంద్ర గారు, రాజు మన గంగుమల్ల రాజు గారు, ఇంకా మన మాస్టర్లు చెప్పక్కర్లేదు, కాంతి భారతి వారు లేదా ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఏదైనా కొత్తపేటలో కార్యక్రమం జరిగిందంటే మేము ఉన్నాం ముందు, ఆ కార్యక్రమాన్ని మేము దగ్గరుండి నడిపించుకుంటాం అని ముందుకొచ్చే మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం, సామాజిక సేవా కార్యకర్తలు ఉన్నారు. వారందరూ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. దాతలు కూడా అనేక మంది మంచి కార్యక్రమాన్ని అందరూ సహకరించారు.